హలో అండి అందరికీ. ఆ రోజైతే నేను వినాయక చవితి ఎలా జరుపుకున్నాం అనేది ఒక ఫుల్ వీడియో అనేది యూట్యూబ్ లింక్ ఇచ్చాను. చాలామంది చూశారు, చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. అందరికీ thanks అండి. ఇదైతే నేను అందులో ట్యాగ్ చేయలేదు, అంటే ఇది సపరేట్గా చేసామన్నమాట. చాలా బాగుంది. ఆ రోజు నెక్స్ట్ డే దీపారాధన చేసుకునేటప్పుడు ఈ వీడియో అనమాట ఇది. ఒకసారి చూడండి, మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
వసిష్ఠ వామదేవాదివందిత మహా గణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహా గణపతిం మహాదేవస్తుతం మహాదేవస్తుత గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
సరేనండి, అయితే మీకు ఈ పాట ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. మీ ఫ్రెండ్స్కి లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you.